ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు కొరకి బ్రతుకు, బ్రతుకు అంటే గెలుపు. ఎట్లుందండి సాంగ్? నచ్చిందా? ఈ సిచ్యువేషన్ కి సెట్ అయిందా? ఇంకా మా ఆయన ఇంత కష్టపడి చకచకా చకచకా కట్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్ గా నేనేంటి అంటే ఒక స్నాక్ ఐటెం చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. నాకు చాలా రోజుల నుంచి తినాలనిపిస్తుంది. ఇక్కడ బయట ఏం సరిగ్గా దొరకవని నేను చెప్పాను కదా. సో ఇంకా మా ఆయన ఎందుకంటే ఇట్లా చాప్ చేయాలంటే ఆ చాపర్ లేదనమాట, ఉంది కానీ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాము. అయితే ఇంకా నాకేమో ఇంత చిన్నగా చాప్ చేయడం రాదు ఎలా అనేసి మా ఆయనని రిక్వెస్ట్ చేశాను అనమాట. ఇంకా నాకు కొంచెం ఆ, ఏంటి అంటే డ్యూటీ ఉంది, తొందరగా వెళ్ళాలి, పడుకుంటాను అనేసి అన్నారు ఆఫ్టర్నూన్. నేను రిక్వెస్ట్ చేశాను, ప్లీజ్ బుజ్జి నాకేమో అంత అంత చిన్నగా చాప్ చేయడం రాదు చెయ్యి అని అంటే, ఇంకా పాపం నా కోసం అని నిద్ర వస్తున్నా సరే ఆపుకొని మా ఆయన తెగ కష్టపడేసి ఇంకా ఇవైతే నాకు చాప్ చేసి ఇచ్చిండు అన్నట్టు. ఇక నేను కూడా ట- తర్వాత క్యారెట్ అయితే చూస్తున్నారు కదా, ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నా తిప్పలు నేను పడ్డాను అనమాట. ఇంతకీ నేను ఏం స్నాక్ చేస్తున్నాను, వీటితో ఏం చేయొచ్చు అంటే నేను ఏం చేస్తాను అని అనుకుంటున్నారు? నాకు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అంటే మీ గెస్ కరెక్టో కాదా నేను తెలుసుకుంటాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అసలు నేను ఏం చేసినా ఏంటిది అనేది క్లియర్ గా నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంకా వీడియో అయితే ఇదే. మళ్ళీ ఏమంటారు దీన్ని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel please.